నా అనే వ్యక్తులు ఏ పార్టీలో ఉన్నా పార్టీకి సంబంధం లేకుండా నేను వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను.
ఏపీ ఎన్నికల సందర్భంగా మెగా ఫ్యామిలీలోని విభేదాలు స్పష్టమయ్యాయంటే అవునని అనిపిస్తుంది జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే. మెగా బ్రదర్ nagababu ఈరోజు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు. రెండే లైన్లు ఉన్నాయి దాంట్లో. మాతో ఉంటూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మా కోసం నిలబడేవాడు పరాయివాడైనా మావాడే. రెండే లైన్లు దాంట్లో ఉంది, కానీ మీనింగ్ మాత్రం చాలా ఉంది అంటున్నారు మెగా అభిమానులు, జన సైనికులు, పొలిటికల్ అనలిస్టులు. కామన్ మ్యాన్ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది దాంట్లో మీనింగ్ ఏంటి అనేది. ప్రత్యేకించి అందులో ఎవరి పేరు ఆయన మెన్షన్ చేయలేదు, కానీ ఆ post icon star Allu Arjun alias Bunny తనను ఉద్దేశించే పెట్టారు అని అందరూ అనుకుంటున్నారు. వివరాల్లోకి వెళితే పవన్ కళ్యాణ్కి ఈ ఎలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పవన్ కళ్యాణ్ కావచ్చు, జనసేన కావచ్చు, ఎన్ని విభేదాలు ఉన్నా మెగా ఫ్యామిలీని అదంతా ఒకే ఫ్యామిలీగా, అంటే రాజకీయపరమైనటువంటి అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ మెగా ఫ్యామిలీ అంటే ఏకతాటిపై ఉంటుందనే ఫీలింగ్లోనే జన సైనికులు కావచ్చు, మెగా ఫ్యాన్స్ కావచ్చు భావిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళలో వాళ్ళకి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సినిమా రిలీజుల టైంలో పెద్దగా వాటిని పట్టించుకోరు. చిరంజీవి నిజానికి కాంగ్రెస్లో అంటే యాక్టివ్ పాలిటిక్స్లో లేరు ఆయన, కానీ కాంగ్రెస్ మాదే అని మా వాడని చెప్తుంటారు ఆయన్ని. ఆయన అయినప్పటికీ జనసేన గెలుపుని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఓటేయండి అంటూ ఆయన ఉద్దేశించి ఒక పోస్ట్ కూడా పెట్టారు, వీడియో కూడా రిలీజ్ చేశారు ఆయన.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది.
తర్వాత మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్ కోసం దిగింది రంగంలోకి. ముందుగా nagababu కుమారుడు, అంటే nagababu మొదటి నుంచి పవన్ తోటే ఉన్నారు. ఈవెన్ ఎంపీ సీట్ని కూడా త్యాగం చేశారు ఆయన, అనకాపల్లి ఎంపీ సీట్ని కూటమి ప్రయోజనాల కోసం. దానికి పెద్దగా ఆయన ఫీల్ అవ్వలేదు, తన తమ్ముడి గెలుపు కోసమే అహర్నిశలు ప్రయత్నిస్తున్నారు. అంతేకాకుండా తన కుమారుడు వరుణ్ తేజ్ని మొట్టమొదటిగా రంగంలోకి దింపారు ఆయన ప్రచారం కోసం. పిఠాపురంలో ప్రచారం చేశారు ఆయన. ఆ తర్వాత వైష్ణవ్ తేజ్ వచ్చారు, సాయిధరమ్ తేజ్ వచ్చారు, చివరికి రామ్ చరణ్ ఇప్పుడు ఆర్ఆర్ఆర్ తర్వాత ఆయన రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా, ఆయన స్వయంగా వచ్చి అంత జనంలో మీద పడి చొక్కాలు పీకేస్తున్న ఏమాత్రం అసహనాన్ని ప్రదర్శించకుండా వచ్చి తన బాబాయ్ పక్కన నిలబడి జన సైనికులకు ఒక బూస్టప్ ఇచ్చారు ఆయన ఈ ఎలక్షన్స్కి సంబంధించి. చిరంజీవి అయితే ఒక వీడియోని రిలీజ్ చేశారు. మొత్తం మెగా ఫ్యామిలీ అంతా ఏకతాటిపై ఉంది, పవన్ కోసం పనిచేస్తున్నారు అందరూ భావించారు. అయితే అదే సమయంలో allu arjun ఆయన కూడా సోషల్ మీడియాలో ఒకటి పెట్టారు పోస్ట్, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలవాలని పెట్టారు. కానీ అక్కడ పోస్ట్ పెట్టి వెంటనే వైసీపీలో తన ఫ్రెండ్ కోసం, ఫ్రెండ్కి ప్రచారం చేయడం కోసం నంద్యాల వెళ్ళారు శిల్పారవి కోసం.
తనకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు, కేవలం ఫ్రెండ్ అనే వెళ్ళానని చెప్పి ఆయన తర్వాత దాన్ని సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇది జన సైనికుల్ని మోరల్గా ఒక దెబ్బ కొట్టిందనే చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఈ ఎన్నిక అనేది చాలా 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 ఇంపార్టెంట్. తన ప్రాణాలు పోరాడుతున్నారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అటు పిఠాపురంలో తను గెలవాలి, అలాగే కూటమి అభ్యర్థుల కోసం ప్రచారం చేస్తున్నారు స్టేట్ అంతా. ఎలాగైనా సరే రాజకీయంగా అధికార పార్టీని దించాలి కిందకి అనే లక్ష్యంతో ఆయన పోరాడుతున్నారు. గడిచిన 5 ఏళ్లుగా ఆయన ఏమాత్రం వెనకంజ వేయట్లేదు, ఎలాంటి ఎదురు దెబ్బలు తిన్నా కూడా అలాగే నిలబడ్డారు. కానీ కీలకమైన సమయంలో ఎంత అంటే హీట్గా పొలిటికల్ హీట్ పెరిగిపోయిన టైంలో అల్లు అర్జున్ ఇలా చేయడం అనేది, అంటే ఆయన ఫ్రెండ్షిప్ అనే యాంగిల్లోనే వెళ్ళి ఉండొచ్చు, కానీ మోరల్గా దెబ్బతీస్తుంది జన సైనికుల్ని, కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని అనే ఒక ఫీలింగ్ అయితే మెగా ఫ్యాన్స్లో ఉంది, మెగా ఫ్యామిలీలోనూ ఉందని కూడా అర్థమైపోతుంది. అయితే దీనిపై ఎవరు కూడా స్పందించలేదు. పోలింగ్ అయ్యే వరకు వెయిట్ చేశారు. నిన్న ఎప్పుడైతే పోలింగ్ పూర్తయిందో ఈరోజు nagababu ఈ పోస్ట్ పెట్టారు. అంటే అల్లు అర్జున్ ఏం చిన్న స్టార్ కాదు, ఆయన కూడా చాలా పెద్ద స్టార్, ఐకాన్ స్టార్ స్థాయికి వెళ్ళారు, పాన్ ఇండియా లెవెల్లో ఉందని క్రేజ్. ఈ టైంలో కనుక అంటే పోలింగ్ ముందే ఇలాంటి అసహనాన్ని ప్రదర్శించినట్లయితే ఖచ్చితంగా దాన్ని ఎఫెక్ట్ అయితే అక్కడ ఓట్ల మీద చూపించే అవకాశం ఉంటుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఈజీగానే గెలిస్తే అవకాశం ఉండొచ్చు, కాకపోతే మిగతా చోట్ల అయితే ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ ఉంటుంది ఆయన ఫ్యాన్స్ వల్ల అనేది ఆయన భావించి ఉండొచ్చు. అందుకే పోలింగ్ అయ్యే వరకు వెయిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. సో ఖచ్చితంగా ఇది అల్లు అర్జున్ ఉద్దేశించే పెట్టారు అనేది మాత్రం ఏమాత్రం సినీ పరిజ్ఞానం కానీ లేకపోతే ఇటీవల మెగా ఫ్యామిలీలో జరుగుతున్న పరిణామాలు చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. అప్పటికి అల్లు అర్జున్ రాకపోయినప్పటికీ ఆయన తండ్రి అల్లు అరవింద్, అలాగే ఆయన సోదరి రామ్ చరణ్ మాతృమూర్తి, ఆమె కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. పిఠాపురంలో పవన్ పక్కనే నిలబడి మరి పవన్కి సపోర్ట్ చేశారు వాళ్ళు. అయితే అల్లు అర్జున్ రాకపోవడం అనే దాన్ని మాత్రం మెగా ఫ్యామిలీ జీర్ణించుకోలేకపోతుంది అనడానికి ఈరోజు nagababu పెట్టిన పోస్టే ఒక ఉదాహరణ అని అంటున్నారు జనసేనకు సంబంధించిన అభిమానులు. నిజానికి చాలా కాలం నుంచి అల్లు అర్జున్ తన సొంత బ్రాండ్ కోసం ట్రై చేస్తున్నారు, అదేం తప్పు కాదు. కాకపోతే ఒకసారి పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆయన గురించి మాట్లాడమని అభిమానులు కాస్త గొడవ చేస్తున్న టైంలో, జనరల్గా సినిమా రిలీజ్ టైంలో పవన్ ఫ్యాన్స్ చేసే అల్లరి కాస్త శృతిముంచుతుంది, అభిమానం అనేది కాస్త అత్యుత్సాహం ప్రదర్శించే స్థాయిలో ఉంటుందనే ఒక ఆరోపణ అయితే ఉంది. అక్కడ పవన్ గురించి మాట్లాడమని చెప్తుండగా చెప్పను బ్రదర్ అని అనడం అది చాలా పెద్ద మీమ్స్ గురైంది. మెగా ఫ్యాన్స్ కూడా ఒకనొక టైంలో అల్లు అర్జున్కి వ్యతిరేకంగా వాళ్ళు నినాదాలు చేయడం జరిగింది. చాలా పెద్ద హడావిడి నడిచింది. కానీ ఆ తర్వాత అంతా సర్దుకుంది. అల్లు అర్జున్ ఒకనొక దశలో పవన్ కళ్యాణ్ మాతృమూర్తి గురించి కొంతమంది కామెంట్ చేసినప్పుడు ఆ ఫిల్మ్ ఛాంబర్కి వెళ్ళి మరీ అల్లు అర్జున్ గట్టిగా పవన్ కళ్యాణ్ కౌగిలించుకుని మరీ ఆయన తన సపోర్ట్ని అయితే తెలియజేయడం జరిగింది. బట్ ఆ తర్వాత అంతా సర్దుమణిగిపోయింది అనుకున్న టైంలో ఇప్పుడు ఎలక్షన్ ఇంత కీలకమైన సమయంలో ఆయన స్నేహధర్మం ప్రకారమే వెళ్ళి ఉండొచ్చు అక్కడికి శిల్పారవి కోసం. కాకపోతే ఇది మోరల్గా దెబ్బతీసేస్తుంది కదా అనే ఫీలింగ్లోకి మెగా ఫ్యామిలీ వెళ్ళిపోయినట్టుగా కనబడుతుంది. చాలా కాలం నుంచి సొంత బ్రాండ్ మీకు గుర్తుండే ఉంటుంది, ఒకనొక దశలో చిరంజీవి మెగాస్టార్ అనే ఒక వ్యక్తి వేసిన రోడ్డు మీద మేము హాయిగా కారులు నడిపేసుకుంటూ మేము గొప్పవడం అయిపోయాం అంటూ తన ఉన్నతికి కారణం చిరంజీవి, మేమందరము అంటే మెగా ఫ్యామిలీ అందరూ కూడా చిరంజీవి గారు వాళ్ళు వచ్చామనే ఫీలింగ్లో మాట్లాడిన అల్లు అర్జున్ ఒకనొక దశలో తర్వాత సొంతంగానే తన బ్రాండ్ని క్రియేట్ చేసే పనిలో పడ్డారు. దానికి అల్లు అరవింద్ కూడా ఒకనొక దశలో వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే అల్లు అరవింద్ అనే తను నిర్మాతగా ఉన్నారు, చిరంజీవి హీరోగా ఉన్నారు కాబట్టి మా ఇద్దరి మధ్య ఎలాంటి కంపారిజన్ రాలేదు. కానీ రామ్ చరణ్ అటు స్టార్ హీరోగా ఉన్నారు, అల్లు అర్జున్ కూడా స్టార్ హీరో ఉన్నారు కాబట్టి ఇద్దరు ఒకే ఈక్వల్ రేంజ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా కంపారిజన్ వస్తుంది కాబట్టి వాళ్ళ మధ్య విభేదాలు ఉన్నాయని అందరూ అనుకుంటారు. కానీ నిజానికి అలాంటిది ఏమీ లేదని ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. కానీ మీరు గమనిస్తే ఒకనొక ఫంక్షన్లో కాస్త దూరంగా నిలబడ్డ చిరంజీవి ఇమీడియట్గా, అంటే అల్లు అర్జున్ అరవింద్ దగ్గరికి వెళ్ళగానే చిరంజీవి గారిని లాక్కుని తన పక్కకి తీసుకురావడం ఇప్పటికి కూడా వాట్సాప్లో తిరుగుతూ ఉంటుంది, అది ఫేస్బుక్లోను వాట్సాప్లోను కూడా రామ్ చరణ్. సో రామ్ చరణ్ అల్లు అర్జున్ మధ్య అంత పెద్ద సఖ్యత లేదు, ఒకప్పుడు ఉన్నంత సఖ్యత లేదనే ఫీలింగ్ సినీ రంగంలో ఎక్కువగా ఉంది, సినీ పరిశ్రమలో. అది ఇప్పుడు పొలిటికల్గా కూడా మారిపోయింది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. అయితే మరి ఈ రెండు లైన్లు ఒకవేళ అల్లు అర్జున్ ఉద్దేశించే కనుక పోస్ట్ పెట్టుంటే నాగబాబు ఈ రెండు లైన్లో చెప్పింది ఎవరిని? మాతో ఉంటూ, అంటే మా మెగా ఫ్యామిలీలో ఉంటూ అల్లు అర్జున్ ప్రత్యర్థుల కోసం పనిచేస్తున్నాడు, వైసీపీ కోసం పనిచేస్తున్నాడు, నీ ఫ్రెండ్షిప్ ఉంటే బయట చూసుకో, కానీ ఇంత కీలకమైన ఎలక్షన్ టైంలో నువ్వు అటు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు కదా అనే ఫీలింగ్లోనే పెట్టారు. ఫస్ట్ లైన్లో ఆ మీనింగ్ అదే, ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు మాకు పరాయివాడే, అలాగే మా కోసం నిలబడేవాడు పరాయివాడైనా మావాడు. అంటే పరాయివాడు మెగా ఫిల్మ్ నుంచి బయట ఉన్నవాళ్ళు ఎవరు, నాని లాంటి వాళ్ళు, ఇంకా ఇతర హీరోలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్గా పోస్టులు పెట్టడం జరిగింది. ఈ జబర్దస్త్ ఆర్టిస్టులు అయితే వాళ్ళందరూ కష్టపడి పిఠాపురంలోనూ ఇతర ప్రాంతాల్లోనూ ఎండల్లో తిరుగుతూ వాళ్ళు ప్రచారం చేశారు. సో వీళ్ళందరూ మా కోసం పనిచేస్తున్నారు, వీళ్ళందరూ మా వాళ్ళు. కానీ మావాడైన అనుకున్న వ్యక్తి అలా దూరంగా వెళ్ళడం, ఈవెందో సపోర్ట్గా పోస్ట్ పెట్టినప్పటికీ పవన్ కళ్యాణ్కి స్వయంగా వెళ్ళి నంద్యాలలో తిరిగి రావడం అనేది దాన్ని చాలా జీర్ణించుకోలేని పరిస్థితుల్లోనే మెగా ఫ్యామిలీ ఉందని ఈ ట్వీట్ చూస్తే అర్థమైపోతుంది, పోస్ట్ చూస్తే జన సైనికులు కావచ్చు, అభిమానులు కావచ్చు, అందరూ ఫీల్ అవుతున్నారు. మరి దీనిపై రానున్న రోజులు ఎలాంటి పరిణామాలు ఉంటాయో చూడాల్సి ఉంది. బట్ అల్లు అరవింద్ చిరంజీవి తరం వరకు కూడా ఏ ప్రాబ్లం ఉండకపోవచ్చు, వాళ్ళు కలిసే జర్నీ అయితే ఉండే అవకాశం ఉంది. కానీ ఆ తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్ ఇప్పుడు చిన్న ఇష్యూస్ కూడా కాస్త ఎక్కువగా రియాక్ట్ అవుతారు, తొందరగా ఆవేశం వస్తుందని చెప్పి నాగబాబు పోస్ట్ పెట్టారంటే తర్వాత అంటే దాన్ని సర్ది చెప్పే ప్రయత్నం చేయొచ్చు. కానీ పవన్ ఏం ఫీల్ అవుతున్నారు దీని మీద అనేది కూడా చూడాలి. ఎందుకంటే పవన్కి తెలియకుండా ఈ పోస్ట్ పెట్టారా? పవన్ కళ్యాణ్ యాక్చువల్ వారణాసిలో ఉన్నారు. ఒకవేళ ఇది ఆయన ఇష్టపడకపోతే, ఇది నిజంగా అల్లు అర్జున్కి సంబంధించిన పోస్ట్ అయ్యి ఉంటే ఆయన చెప్తే ఇది డిలీట్ చేసి ఉండాలి ఈ టైంకి, బట్ డిలీట్ చేయలేదు ఇంకాను. కాబట్టి ఖచ్చితంగా ఈ క్షణం వరకు అయితే కనుక ఇది మెగా ఫ్యామిలీకి తెలిసి పోస్ట్ పెట్టారు, ఇది అల్లు అర్జున్ ఉద్దేశించే పెట్టారు. ఒక చిన్న చమక్ అనాలో లేకపోతే చిన్న చురుకు అనాలో, మొత్తం మీద ఏదో ఒకటి అయితే ఒక తాము ఏం ఫీల్ అవుతున్నాం అనేది కన్వే చేయడం కోసం ఈ పోస్ట్ పెట్టారు. లేదా అభిమానులు ఉన్న కోపాన్ని ఈ ట్వీట్ ద్వారా ఆయన చెప్పే ప్రయత్నం చేశారా, ప్రదర్శించే ప్రయత్నం చేశారని కూడా చూడాల్సి ఉంది. ఏమైనప్పటికీ మెగా ఫ్యామిలీ దీనిపై మున్ముందు ఎలా ఫీల్ అవుతుందో, దీన్ని పాసిఫై చేస్తుంది గొడవని, లేకపోతే వేరే వేరే యాంగిల్లో ఇది మరలే అవకాశం ఉంటుందా చూడాల్సింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.